Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్గా మైదాతో పని లేకుండా గోధుమ పిండితో ఈ విధంగా కేక్ ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ని తీసుకోవాలండి. ఆయిల్ అనేది ఈ విధంగా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ప్రెషర్ కుక్కర్ అనేది ఎంత వెడల్పు ఉందో చూసుకొని బటర్ పేపర్ అనేది కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేపర్కి కూడా ఆయిల్ అనేది కాస్త అప్లై చేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఓవెన్తో పని లేకుండా మనం స్టవ్ పైన చక్కగా చేసేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. అదే కప్పుతో షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. చక్కగా ఇప్పుడు మనకి పెరుగులో షుగర్ కలిసే విధంగా కలుపుకోవాలండి. పుల్లటి పెరుగు అస్సలు తీసుకోకూడదండి, ఫ్రెష్గా ఉండాలండి పెరుగు అనేది. చక్కగా ఇలా మెల్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అదేవిధంగా రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ లైక్ చేసి వెళ్ళండి. చూడండి, చక్కగా మనకి షుగర్ అనేది పెరుగులో కలిసిపోయిందండి. ఇప్పుడు అదే కప్పుతో ఆయిల్ అనేది తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో పెరుగు అనేది అదే కప్పుతో అన్నిటినీ తీసుకోవాలండి. అప్పుడే మనకి కేక్ బ్యాటర్ అనేది కరెక్ట్గా కుదురుతుందండి. మనకి కేక్ బ్యాటర్ కరెక్ట్గా వచ్చిందంటే కేక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. చక్కగా ఇలా ఆయిల్ కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే కాస్త ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. మరొక్కసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. చూడండి, బ్యాటర్ అనేది చక్కగా ఉంది, వెనీలా ఎసెన్స్ కూడా కలిసిపోయిందండి. ఇప్పుడు జల్లెడ తీసుకొని జల్లెడలోకి 1.5 కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. ఇలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఇందులోనే baking soda half table spoon add చేసుకోవాలండి. బేకింగ్ సోడా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదండి. ఇలా బేకింగ్ సోడా యాడ్ చేసిన తర్వాత 1 table spoon baking powder add చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా బేకింగ్ సోడా తక్కువగా తీసుకోవాలండి కేక్ బ్యాటర్లోకి. బేకింగ్ పౌడర్ కాస్త ఎక్కువగా తీసుకోవాలండి. మనకి బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ దొరకనప్పుడు ఈనో అయినా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా పిండి జల్లించుకున్న తర్వాత గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో ఉండాలండి మనం కలిపేది ఎప్పుడు. అటు ఒక సైడు ఇటు ఒక సైడు కలుపుకోకూడదండి. ఒకే డైరెక్షన్లో మెల్లగా ఈ విధంగా కలుపుకోవాలండి. పిండి మొత్తం చక్కగా ఇలా ప్యాచ్లా ఉంటే ఈజీ అవుతుందండి, లేకపోయినా పర్వాలేదండి, గరిటెతో అయినా కలుపుకోవచ్చు. మనకి పిండి గట్టిగా ఉంది అనుకుంటే కాచి చల్లార్చిన పాలు మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో పాలు అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. చాలా సింపుల్ రెసిపీ అండి. చక్కగా మనం బయట షాపుల్లో తెచ్చుకునే దానికన్నా బర్త్డేస్ అప్పుడు మనం ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టామంటే చాలా బాగుంటుందండి. చక్కగా పిండి అనేది ఈ తీరులో కలిపేసుకోవాలండి. పిండి అయితే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరే అది గుర్తుంచుకుంటే సరిపోతుందండి. కేక్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కలుపుకున్న పిండిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేసుకోవాలండి. మెల్లగా ఇలా పోసేసుకోవటమే అండి. చాలా సింపుల్ రెసిపీ అండి. మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనం కుక్కర్ని కాస్త ట్యాప్ చేసామంటే లోపల బబుల్స్ లేకుండా ఉంటాయండి. మనం కేక్ ప్రిపేర్ చేసిన తర్వాత, లేకపోతే లోపలంతా బబుల్స్లా ఉంటాయండి, హోల్స్ వచ్చేస్తాయి. చక్కగా ఒక 2-3 టైమ్స్ ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలండి. పైన కాస్త టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకున్నామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం మైదా పిండి వాడకుండా గోధుమ పిండి వాడాము కాబట్టి హెల్త్కి కూడా చక్కగా మనం బ్యాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా ఒక 50 మినిట్స్ వరకు బేక్ చేసుకున్నామంటే మనకి బేక్ అయిపోతుందండి. ఈ ప్రిపరేషన్కు ముందే స్టవ్ పైన
పాత ప్యాన్ ఒకటి పెట్టేసుకొని ప్రీహీట్ చేసుకోవాలండి.
మనకి కరెక్ట్గా 50 నిమిషాల పాటు బేక్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా బేక్ అవుతుందండి కేక్ అనేది. మనం చెక్ చేసుకోవాలి అంటే చాకుతో ఇలా లోపలికి గుచ్చామంటే తడి లేకుండా ఉనిందంటే మనకి కరెక్ట్గా బేక్ అయినట్టండి. లేదా టూత్పిక్తో అయినా చెక్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని లోపల వేసిన బటర్ పేపర్ తీసేసామంటే మనకి గోధుమ పిండి కేక్ అనేది రెడీ అయిపోయిందండి. మనం ఇందులో మైదా పిండి వాడలేదు, అదేవిధంగా ఎగ్ కూడా వాడలేదండి. ఎగ్ ఫ్రీ కేక్ అండి. చాలామంది ఎగ్ వేసిన కేక్ తినరండి. ఈ తీరులో ఓసారి చూడండి, మీకు చాలా నచ్చుతుందండి. పిల్లల బర్త్డేస్ అప్పుడు ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయటమే చాలా మంచిదండి. సాధ్యపడినంత వరకు మనం ఇంట్లో ఉన్న వాటితో చాలా సింపుల్గా వాళ్ళకి నచ్చే విధంగా మనం ప్రిపేర్ చేసుకోగలిగామంటే పిల్లలు హెల్త్ కూడా పాడవకుండా ఉంటుందండి. బయట ఫుడ్ తిన్నారంటే పిల్లల ఆరోగ్యం కూడా చాలా ప్రాబ్లం వస్తుందండి. చూడండి, మనకి కేక్ అనేది కూడా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనం లోపల వేసిన టూటీ ఫ్రూటీ కూడా మధ్య మధ్యలో తగులుతూ కేక్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రెసిపీకి ఓ లైక్ చేయండి. Thank you for watching friends.